జై శ్రీరామ్. వైద్య వ్యాపారంలో అంటే వైద్య వృత్తి అనకుండా వైద్య వ్యాపారం అంటున్నందుకు దయచేసి ఎవరేమనుకోవద్దు. ఎందుకంటే విద్య అనేది, వైద్య అనేది ఎప్పుడో వ్యాపారంగా మారిపోయినాయి. అది సేవ, పవిత్రమైన వృత్తి అని చెప్పి చెప్పుకోవడానికి, కాగితాల మీద రాసుకోవడానికి చాలా అద్భుతంగా ఉంటుంది. కానీ అది కూడా వ్యాపారం అయిపోయింది. ఈ వ్యాపారం గురించి చాలామందికి చాలా తెలుసు. ఏంటిదంటే, అరే మనం ల్యాబ్కు పోయినాము, రక్త పరీక్షకో మూత్ర పరీక్షకో పోతే, ఇంకా వేరే ఏదైనా టెస్ట్ల కోసం పోతే అందులో 40 to 50% ఎంతో సమ్ పర్సంటేజ్ డాక్టర్కి పోతుంది, ఆ ల్యాబ్ ఇచ్చేస్తాడు. వాళ్ళకు మధ్య అండర్స్టాండింగ్ ఉంటుంది. తర్వాత డయాగ్నోస్ సెంటర్కి పోతే కూడా ఆ డయాగ్నోస్లో కూడా వాళ్ళకు పర్సంటేజ్ ఉంటుంది. లేకపోతే అట్లా కాకపోతే కొందరు డాక్టర్లే టీమ్గా ఏర్పడి డయాగ్నోస్ సెంటర్లు పెడుతున్నారు అని ఇట్లా చాలామందికి మెడికల్ షాప్ల గురించి కూడా, మెడికల్ షాప్లో పర్సంటేజ్లు ఉంటాయి, అయితే వాళ్ళే వాళ్ళ దగ్గర బంధువులు వాళ్ళు వీళ్ళు పెట్టుకుంటారు. అదొక, ఎందుకంటే ఇది ఒక వ్యాపార సరళిలో కాబట్టి మనకు జ్వరం తగ్గాల, రోగం తగ్గాల, వాళ్ళకు డబ్బులు కావాలా, ఎంత ఇస్తే అంత, ఆ గుడివిలు ఎంత వస్తే ఆ డాక్టర్ పేరు మీద ఎంత వస్తుందో అది గుడివిలు అది. ఎందుకంటే పేరు లేని డాక్టర్ దగ్గరికి, చేతి గుణం లేని డాక్టర్ దగ్గరికి ఎవరు పోరు. అతనికి తక్కువ లాభం వస్తుంది, ఎందుకంటే అది చేతి గుణం లేదని. అతని వృత్తి చక్క, అతని వ్యాపారం చక్క నడుస్తలేదు, అతని దుకాణం చక్క నడతలేదు అన్నట్టు. అయితే ఈ క్రమం లోపల డాక్టర్లను కూడా ఇబ్బంది పెట్టే ఒక వ్యవస్థ వచ్చింది. ఆ వ్యవస్థ చాలా గొప్పగా ఉందన్నట్టు. దాన్ని ఏంటంటే ఇప్పుడు ఒక చట్ట ప్రకారం కొన్ని వ్యవస్థలు ఉంటాయి, కొన్ని నియమాలు, పద్ధతులు, రూల్స్ ప్రకారం మనం ఫాలో కావాలి. అందులో పాట ఏంటిదంటే ముఖ్యమైనది ఏంటి అంటే ఈ మెడికల్ దీంట్లో ఇప్పుడు మనం మాట్లాడుకోబోయేది ఏంటి అంటే బయోమెడికల్ గురించి మనం ఇప్పుడు మాట్లాడుకుంటున్నాం. అంటే ఇది విషయము, ఇది సింపుల్ విషయమే. ఇది బయోమెడికల్ అంటే వాళ్ళు చేసే పని ఏంటంటే, మామూలుగా క్లినిక్స్ ఉంటాయి, లేకపోతే అంటే ఆర్ఎంపీ వాళ్ళు కాదు, వాళ్ళు కూడా వాడుతున్నారు కానీ ఆర్ఎంపీలకు అది లేదు, ఎగ్జామ్షన్ ఉంది. ఎంబీబీఎస్లు కానీ, క్లినిక్లు కానీ, లేకపోతే మామూలుగా హాస్పిటల్స్ పెట్టుకునే వాళ్ళు కానీ, స్పెషాలిటీలు, మల్టీ స్పెషాలిటీలు, సూపర్ స్పెషాలిటీ, ఈ హాస్పిటల్స్ లోపల వేస్టేజ్ అంటే ఒకసారి సిరంజి వాడిన తర్వాత దాన్ని డిస్పోజ్ చేయాల్సిందేనే. తర్వాత ఈ కాటన్ కానీ వగేరా వగేరా ఇవన్నీ ఆపరేషన్ అయిన తర్వాత ఇవన్నీ ఉంటాయి. ఈ వేస్టేజ్ ఏదైతుందో దాన్ని ఒక క్రమబద్ధీకరణంగా, ఒక సిస్టమేటిక్, ఒక శాస్త్రీయ పద్ధతి లోపల నిర్వీర్యం చేసే వ్యవస్థను బయోమెడికల్ వ్యవస్థ అంటారు. ఇది వాళ్ళు చేసే పని.
ఇది ఓకే, ఇంతవరకు ఇది ప్రభుత్వ పరంగా కాగితాల మీద చాలా కరెక్ట్గా కనిపిస్తుంది. కానీ ఈ పాయింట్ను బేస్ చేసుకొని చాలామంది డాక్టర్లను ఇబ్బంది పెడుతున్నారు. అంటే నేను ఈరోజు కరీంనగర్లో ఒక డాక్టర్తో మాట్లాడినా, అందుకని చెప్పి దీని మీద కొంచెం మాట్లాడాల్సి వస్తున్నది. అంటే వీళ్ళు ఎట్లా అంటే ఇప్పుడు ఒక క్లినిక్ ఉంది, లేదా ఒక multi-speciality hospital ఉంది. అక్కడ ఏం చేస్తారంటే, బైసాబ్ సార్ మీరు ఇది ఈ లైసెన్స్ లేకపోతే, ఈ బయోమెడికల్ లైసెన్స్ కనుక వాళ్ళు ఇవ్వకపోతే ఆ క్లినిక్ కానీ multi-speciality hospital కానీ లేకపోతే దేనికైనా కూడా dmho గారు పర్మిషన్ ఇవ్వరు. ఇది దీని విలువ అంత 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 గొప్పగా అంటే ఖచ్చితంగా ఇది కావాల్సిందే. అన్ని ఫైర్ ఎట్లా కావాలనో లేకపోతే మున్సిపల్ పర్మిషను వగేరా వగేరా అన్ని ఎట్లయితే అవసరమో ఈ బయోమెడికల్ లైసెన్స్ కూడా వాళ్ళకి అవసరం. దీంతో ఏమైపోయిందంటే వీళ్ళది ఇష్టారాజ్యం అయిపోయింది. బయోమెడికల్ ఎవరైతే తీసుకుంటున్నారో ఆ జిల్లాకు కానీ లేకపోతే ఆ టౌన్కు కానీ లేకపోతే ఆ ఏరియాకు తీసుకున్న వాళ్ళది ఇష్టారాజ్యం అయిపోయింది. ఎందుకు ఇష్టారాజ్యం అయిందంటే ఇది ప్యూర్లీ ప్రైవేట్ కంట్రోల్లో ఉంది. ఇది ప్రైవేట్ వాళ్ళ కంట్రోల్లో ఉన్న విషయం. ఇది గవర్నమెంట్కి సంబంధం లేదు దీనికి. కాకపోతే గవర్నమెంట్ వాళ్ళకి గుర్తిస్తుంది. వాళ్ళ అప్లికేషన్ పెట్టుకుంటే ఏదైనా సర్టిఫికేట్స్ ఉంటే ఆ సర్టిఫికేట్స్ ప్రకారం వాళ్ళని గుర్తిస్తుంది, వాళ్ళకి ఇచ్చేస్తుంది. అయితే ఈ ప్రైవేట్ వ్యక్తులు ఇష్టం వచ్చినట్టు ఆడుకుంటారు వాళ్ళతోటి, డాక్టర్లతో ఆడుకుంటారు. డాక్టర్లు పేషెంట్లతో ఆడుకుంటే ఈ డాక్టర్లతోటి వాళ్ళు ఆడుకుంటారు అన్నట్టు. ఎందుకంటే ఇప్పుడు ఫైర్ ఉంది, ఫైర్ అనేది దాదాపుగా ఇయర్లీ వాళ్ళు వస్తారు, ఏదో మామూలుగా ఇట్లా చెకింగ్ కోసం వచ్చినట్టు వస్తారు. వచ్చినప్పుడు అదేంది ఇదేంది అంటారు, ఏదో అయిపోతుంది. ఆమె ఆమె మామ మామను తాత తాతను అంటే వాళ్ళు వెళ్ళిపోతారు, వాళ్ళకి పెద్ద టెన్షన్ ఉండదు. కానీ ఈ బయోమెడికల్ వాళ్ళు విపరీతమైన చిత్రహింసలు చేస్తున్నారట. అంటే ఇష్టం వచ్చిన రేటు ఈ సంవత్సరము 2500 చెప్పారనుకోండి ఒక క్లినిక్కి, నెక్స్ట్ ఇయర్ దాన్ని 3500 చేసేస్తున్నారట. ఆ నెక్స్ట్ ఇయర్ 5000. అంటే వాళ్ళు ఇష్టం ఇంకా వాళ్ళ నోటికి ఏదేస్తా కదా అట్లా చేస్తున్నారు. పోనీ సర్వీస్ ఏమన్నా ఉందంటే సర్వీస్ లేదు. అంటే రెగ్యులర్ రోజు వచ్చే సర్వీస్ కాదట, ఇది రోజు వచ్చుడు కాదట. మీరు మీ పక్కన పెట్టేరు, మేము వచ్చి తీసుకుపోతాం, అవన్నీ మీకెందుకు అన్న పరిస్థితి వస్తున్నది. అయితే దీంట్లో మెయిన్ ప్రాబ్లం ఎక్కడ వస్తున్నదంటే ఈ సర్వీస్ లోపల ఉన్న ఇబ్బంది ఏంటంటే ఇది వేరే వాళ్ళకు లేదు, లైసెన్స్ లేదు, ఉన్నది ఒక్కరికే monopaly ఉంటుంది. ఒక ఇద్దరు ముగ్గురికి ఉంటే కాంపిటీషన్ వస్తుండే, ఆ కాంపిటీషన్ లోపల లేదా ముగ్గురు నలుగురు ఉంటే ఇంకెందరు ఉంటే కాంపిటీషన్ వస్తుండే, లేదా వాళ్ళు వాళ్ళు సిండికేట్ అయి ఏదో చేస్తురు. అంటే మామూలుగా వైన్స్ వాళ్ళు ఎట్లయితే పెట్టుకున్నారో అట్లా అరే అందరూ ఒకటే ధరించుకోవాలని చెప్పి అనేది ఏదో ఉంటుంది. లేదా గవర్నమెంట్ దీనికి ఇంత అని చెప్పి డిసైడ్ చేసింది ఏం లేదు, వాళ్ళ నోటికి ఏది చెప్తే అది అన్నట్టుగా ఉంది. దీనివల్ల ఏమైపోయిందంటే ఈ ప్రభావం అంటే వీళ్ళు రేట్లు ఎక్కువ తీసుకుంటే, వాడు 10 రూపాయలు ఎక్కువ తీసుకున్నాడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక బయోమెడికల్ వాళ్ళు వీళ్ళు 1000 రూపాయలు ఎక్కువ తీసుకుంటే ఒక క్లినిక్కి వెళ్ళి దీన్ని అడ్డం పెట్టుకొని ఆ పేషెంట్ దగ్గరికి వెళ్ళి 10,000 రూపాయల వరకు వసూలు చేస్తున్నారు ఎక్స్ట్రా. అంటే ధర పెరిగి, అదే భయ్ మా ధర పెరిగింది, అది ఉన్నది ఇది ఉన్నది, ఈ ఖర్చు ఉన్నది ఆ ఖర్చు ఉన్నది అని చెప్పని ఇండైరెక్ట్గా పరోక్ష పన్ను అన్నట్టు ఇది.
పరోక్ష పన్ను 10,000 దాకా వేస్తున్నారు. ఇది ఖచ్చితంగా దీన్ని స్క్రూటినీ చేయాల్సిన అవసరం ఉంది. వాస్తవంగా ఈ యొక్క మన వీడియో చేయాలనుకున్న ఉద్దేశం కూడా అదే. విషయం ఏంటి అంటే ఇది ఎంతో సీక్రెట్గా ఇది వీళ్ళు ఎంతో రహస్యంగా ఎవ్వరు తెలియదు. అసలు బయోమెడికల్ అనేది ఒక వ్యవస్థ ఉంటుందని కూడా తెలియని వాళ్ళు చాలా మంది ఉన్నారు. అదొక వ్యవస్థ ఉంటుంది అని ఎట్లయితే గవర్నమెంట్ ఆఫీసులలో ఇప్పుడు తంబాకు మీద ఆకు మీద ఎక్సైజ్ వాళ్ళు ఎట్లుంటారో అది ఆ ఆఫీస్ ఎక్కడ ఉంటుందో చాలా మంది కూడా తెలియదు. సెంట్రల్ ఎక్సైజ్ తెలుస్తుంది, ఆబ్కారీకి సంబంధించి తెలుస్తుంది, కానీ ఈ ఎక్సైజ్ గురించి ఎవరికి తెలియదు. అంటే సెంట్రల్ ఎక్సైజ్ గురించి ఎవరికి తెలియదు, ఎక్సైజ్ గురించి అందరికీ తెలుస్తుంది, ఆబ్కారీ గురించి. అంటే ఇక్కడ ఏమైపోయింది అంటే దీని గురించి ఎవరికి ఐడియా లేక దీన్ని ఏమైపోయింది అంటే వాళ్ళు చెప్పినట్టు నడుస్తున్నది. దీన్ని స్థానికంగా ఉండే మున్సిపల్ వాళ్ళకు ఎవరికైతే పురపాలక శాఖ ఉంటుందో ఆ పురపాలక శాఖ వాళ్లకు డైరెక్ట్గా, ఎందుకంటే వాళ్ళు వీళ్ళ కనుక అప్పచెప్తే, పురపాలక సంఘ వాళ్ళ కనుక అప్పచెప్తే వాళ్ళే చూసుకుంటారు కదా, గవర్నమెంటే చూసుకుంటారు కదా. ఫీజు అయితే గవర్నమెంట్కి ఇస్తే ప్రజలకు అంతో ఇంతో మేలు అవుతుంది కదా. ఒక మామూలు సి గ్రేడు లేదా బి గ్రేడు లేదా ఇప్పుడు కర్మేర ఈరోజు నేను డిస్కస్ చేసిన కర్మేరలోనే నేను చెప్తున్నాను, ఎన్ని హాస్పిటల్స్ ఉండి ఉంటాయి, అన్ని హాస్పిటల్లకు సంబంధించిన దగ్గర దగ్గర ఒక 500 1000 రూపాయలు ఎక్కువ తీసుకున్నా, వాళ్ళకంటే కూడా ఒక 1000 రూపాయలు ఎక్కువ తీసుకున్నా ఇబ్బంది లేదు. ఎందుకంటే ఆ సొమ్ము ప్రభుత్వానికి వస్తుంది, ఏదో రకంగా ప్రజలకు ఉపయోగపడుతుంది. అటు డాక్టర్లకైనా సంతోషమే, ఇటు పేషెంట్లకైనా సంతోషమే కదా. ఇది ప్రైవేట్ వ్యక్తులు ఇందులో ఇన్వాల్వ్ అయ్యి దీన్ని చెడగొడుతున్నారని. ఎందుకంటే ఇప్పుడు ఆల్రెడీగా మనం చూస్తున్నాం, తడి చెత్త, పొడి చెత్త, హానికర చెత్త అని చెప్పి ఏదైతే municipality వాళ్ళు బోర్డులు పెడుతున్నారో, ఈ బయోమెడికల్ వాళ్ళు చేసేది హానికర చెత్తనే వీళ్ళు కలెక్ట్ చేసేది. అదేదో municipality వాళ్ళు చేస్తున్నారు కదా అనే పాయింట్ మీదనే ఇప్పుడు యాక్చువల్గా ఈ వీడియో చేస్తూ ఈ ఎన్సైక్లోపీడియా అంతా ఈ వికీపీడియాకి వెళ్ళాల్సి వచ్చింది అన్నట్టు. అంటే అది వాళ్ళు కనుక మున్సిపల్ శాఖ వాళ్ళు కనుక దీన్ని హ్యాండ్ ఓవర్ చేసుకుంటే, ఈ హాస్పిటల్స్ అన్నింటినీ కనుక వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేసుకుంటే ప్రభుత్వానికి ఇన్కమ్ పెరిగి స్థానికంగా, అంటే ప్రభుత్వానికంటే రాష్ట్ర ప్రభుత్వానికి గీ డబ్బులే సరిపోతాయి, కానీ మామూలుగా ఒక పట్టణం లోపల ఉన్న అంతో ఇంత అభివృద్ధి చేయడానికి ఉపయోగపడుతుంది అనేది ఒక ఆలోచన. దీంతో పాటుగా వీళ్ళు ఇక్కడ వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఈ బయోమెడికల్ వాళ్ళు స్థానికంగా ఉండే వీళ్ళు ఉంటారు కదా, అధికారులు ఉంటారు కదా, dmho కానీ ఇంకా వగేరా, ప్రత్యేకించి dmho అని చెప్పడం కాదు, అట్లా వాళ్ళు డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్ కాబట్టి dmho main కాబట్టి ఒక బేస్ తీసుకొని చెప్తున్నాను. dmho ఇందులో హస్తం ఉంటుందని కాదు, ఎవరో ఒక రాజకీయ హస్తమో లేకపోతే డాక్టర్ల పెద్ద పెద్ద డాక్టర్ల హస్తంతో వీళ్ళు ఏం చేస్తారంటే ఈ వీళ్ళకి వచ్చేస్తారు, ఏదో సర్టిఫికేట్ ఉంటుంది, ఆ సర్టిఫికేట్ పెట్టుకొని వాళ్ళు అందులోకి వచ్చేస్తారు. వచ్చేసిన తర్వాత ఏం జరుగుతుంది, ఇక కంబైండ్ అన్నట్టు ప్లస్ 20% 30% నడుస్తుంది.
ఇది కథ. ఈ ప్లస్ అనేది ఉంది చూడండి, ఇది అనేది ఇక్కడ నుంచి ఇక్కడికి రావాలా, ఇది కథ నడుస్తుంది అనేది ఒక ఆరోపణ. అంటే వాళ్ళు ఎలా చెప్తే అలా వీళ్ళు నడుచుకుంటారు. బయోమెడికల్ ఎవరైనా కట్టకపోతే, హాస్పిటల్ కనుక డబ్బులు కట్టకపోతే వాళ్ళు మొన్ననే తీసుకున్నాం లైసెన్స్, నెక్స్ట్ ఇయర్ తీసుకుందాం పోనంటే అట్లా నేను సర్వీస్ చేయకపోయినా కూడా నువ్వు నాకు డబ్బులు కట్టుడే. నువ్వు సర్వీస్ ఇప్పుడు 2024, 2025లో నేను నీకు సర్వీస్ చేయలేను కదా, 2026లో నువ్వు వస్తే 24, 25 పైసలు కూడా కట్టుడే, ఆ 50,000 లక్షలో 2 లక్షలో కట్టుడే అంటాడు. అంటే ఈ బయోమెడికల్ వాళ్ళు అంటారు అన్నట్టు. అంటే మోనోపోలీ, ఇంకా దాంట్లో ఏముందంటే మోనోపోలీ. దీన్ని ఆలోచించాల్సింది ఒకటే, ఇది వాస్తవంగా బయోమెడికల్ అనేది ఆ వేస్టేజ్ హానికర చెత్తను అనేదాన్ని తీసుకుపోయి దాన్ని డిస్పోజల్ చేయడం అనేది మాత్రం ఖచ్చితమే, అది అవసరమే. ఈ అవసరాన్ని వాడుకుంటున్నారు అనేది ఇక్కడ మెయిన్ ఆరోపణ. అంటే దీనివల్ల ఏ లాభం అవుతుంది, ఎవరో ప్రైవేట్ వ్యక్తులు లాభపడుతున్నారు, ప్లస్ వాళ్ళది ఇష్టారాజ్యం నడుస్తున్నది, దీంట్లో ఆమ్యమేళ భావుతం కూడా నడుస్తున్నట్టుగా సమాచారం. దానికంటే స్థానికంగా ఉండే ఇప్పుడు <clears throat> Hyderabad ఉంది, హైదరాబాద్ జిహెచ్ఎంసీ ఎవరి ఏ రీజన్ వాళ్ళకి ఇచ్చేస్తే వాళ్ళు కొటేషన్ వేస్తారా, ఏం చేస్తారో, లేకపోతే వాళ్ళే మున్సిపల్ వాళ్ళే తీసుకుపోతారా, ఇట్లా వాళ్ళు వెళ్తారు కదా, ప్రతి వాడ వాడకపోతారు, హానికర చెత్త తీసుకొస్తారు, ఇక్కడ పారేస్తారు. ఇప్పుడు మన ఎన్ని చేస్తలేరు, ఈ మన సేంద్రియ ఎరువులు ఎట్లయితే చేస్తున్నారో అట్లే దీన్ని అక్కడ డిస్పోజ్ చేసేస్తారు, పని అయిపోతుంది. దీనివల్ల విపరీతమైన ఆదాయము పెరిగి స్థానికంగా కొంత నిధులు పెరిగే అవకాశం ఉంటుందని మాత్రం ఖచ్చితంగా చెప్పవచ్చు. ఇంకా వాళ్ళు ఎంతైతే బిల్ వేస్తున్నారో, అంటే ఇప్పుడు ప్రస్తుతం ఉన్న బయోమెడికల్ వాళ్ళు ఏదైతే బిల్ చేస్తున్నారో అంతకు 1000, 2000 ఎక్కువ తీసుకున్నా, 10,000 ఎక్కువ తీసుకున్నా కూడా డాక్టర్లు చాలా ఫ్రీగా సంతోషంగా కట్టేటట్టుగా ఉన్నారనేది నాకు తెలిసిన సమాచారం. ఈ బయోమెడికల్ వల్ల కొన్ని కోట్ల రూపాయలు రాష్ట్ర వ్యాప్తంగా కోట్లాది రూపాయలు చేతులు మారుతున్నట్టుగా కూడా సమాచారం. దీని మీద ప్రభుత్వం ఎలాంటి నిర్ణయం తీసుకుంటుంది, ఎట్లా తీసుకుంటుంది, ఏ రకంగా చూస్తుంది, దీన్ని ఎలా స్క్రూటినీ చేస్తుందో ఆలోచించాలా. డాక్టర్లు మటుకు ఈ విషయంలో కూడా తేలుగుట్టిన దొంగ లెక్కనే ఉంటున్నారు, ఇది మాత్రం పక్కా చెప్పొచ్చు. ఎందుకంటే ఎవరికి చెప్పుకోరాదు, అయ్యో బయోమెడికల్కు ఇదేంది అన్నట్టు ఉంటుంది కదా, ఇక బయోమెడికల్ డబ్బులు కట్టేంత లేదా అని పక్క పొంటి డాక్టర్ల దగ్గర వేరే వాళ్ళ డాక్టర్ ఇబ్బంది పడతారని చెప్పే ఉద్దేశంతో ఎవరికి వాళ్ళు ఏదో మేనేజ్ చేసుకొని నడిపిస్తున్నారు, వాళ్ళ ఇష్టారాజ్యం నడుస్తున్నదని మాత్రం పక్కా చెప్పొచ్చు. దీన్ని ఈ వ్యవస్థను పోగొట్టి అంటే ప్రైవేట్ వ్యక్తుల జోక్యాన్ని నుంచి పోగొట్టి స్థానికంగా ఉండే పురపాలక సంఘాల కనుక ఈ బాధ్యత కనుక అప్పచెప్పితే స్థానికంగా నిధులు పెరిగే అవకాశం ఉంది అని మాత్రం ఖచ్చితంగా చెప్పొచ్చు. జై శ్రీరామ్.